అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మరొక డిజైన్ అయితే మనము తయారు చేసుకుందామండి. నేను వచ్చేసి యాష్ కలర్ అయితే ఈ 2 కట్ బ్యాంగిల్ మీద అయితే నేను ర్యాప్ చేసుకున్నాను అనమాట. నీట్గా చూడండి. ఇలా నీట్గా అయితే మనం చేసుకుంటే మనకి పెట్టే కుందన్స్ కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. దీని మీద వచ్చేసి నేను ఒక టైప్ ఆఫ్ కుందన్స్ మాత్రమే, ఒక డిజైన్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. అది కూడా ఇది చూడండి ఒకసారి. మీకు వచ్చేసి ఇది స్ట్రైట్ కుందన్ అనమాట. అంటే పొడుగ్గా ఉంటుంది కదా, స్ట్రైట్ కుందన్ అనమాట. ఇది వచ్చేసి క్లాసిక్ కుందన్ అనమాట. ఈ క్లాసిక్ కుందన్ వచ్చేసి నేను దీని మీద ఇప్పుడు హెవీగా వర్క్ చేస్తానండి. ఓన్లీ ఈ ఒక్క కుందన్ తోటే, ఈ ఒక్క టైప్ ఆఫ్ కుందన్ తోటే నేను దీని మీద అయితే హెవీగా చేస్తానన్నమాట. చేశాక మీరు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందంటే. ఇది ఫస్ట్ మనమైతే గ్లూ అప్లై చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ 2 కట్ బ్యాంగిల్ మీదండి ఈ కుందన్ వచ్చేసి మనకి 2 తులాలు అయితే పడతాయి. కంప్లీట్గా 2 తులాలు పడతాయండి. కొన్ని చోట్ల వచ్చేసి కుందన్స్ 25 రూపీస్ ఉన్నాయి. కొన్ని చోట్ల వచ్చేసి 30 రూపీస్ ఉన్నాయి. నేను తీసుకునే దగ్గర అయితే 30 రూపీస్ ఉన్నాయండి. అందుకనే నేను నా దగ్గర ఉన్న, అంటే మా దగ్గర ఉన్న రేట్ అయితే నేను చెప్తున్నాను. మీ దగ్గర ఇంకా 20-25 రూపీస్ ఉన్నా కానీ తీసేసుకోవచ్చు. నాకైతే 100 రూపీస్తో నేనైతే వచ్చేసి 120 తోటి, అంటే నేను 4 తులాలు తీసుకున్నాను అనమాట. 2 బ్యాంగిల్స్కి 4 తులాలు అయితే తీసేసుకున్నాను అనమాట. తులాలు కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అర్థం కావాలి కదా. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఎన్ని తులాలు పడుతున్నాయి ఏంటి అనేది అనిపిస్తుంది కదా. నేను ఇప్పుడు ఒక్క వెరైటీనే తీసుకున్నాను కాబట్టి ఇది ఒక్కొక్క బ్యాంగిల్ మీదకి 2 తులాలు అయితే పడుతుంది అనమాట. 2 తులాలు, ఇవి వచ్చేసి 2 తులాలు అనమాట. ఇది స్ట్రైట్ కుందన్స్ వచ్చేసి ఇలా మధ్యలోనైతే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అడ్డంగా పెట్టుకోవాలండి. నిలువుగానేమో సైడ్స్కి పెట్టుకోవాలి, మధ్యలోనే వచ్చేసేమో అడ్డంగా పెట్టుకోవాలన్నమాట. గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. కొంచెము ఎక్కువగానే పెట్టుకోండి, మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే నేను థ్రెడ్ వచ్చేసి 25 లైన్స్ తీసుకున్నాను అనమాట. అందుకనే ఇది గ్లూ అయితే ఎక్కువ మనకి థ్రెడ్ అయితే తీసేసుకుంటుంది. కాబట్టి మనం కొంచెం మరి కాస్త ఎక్కువ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది చేయటం, ఎవరికైనా వస్తుందండి. ఇందులోనైతే మనకి రాందంటూ ఏమీ ఉండదు. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనం ఇలా అన్నీ కూడా అడ్డంగా పెట్టేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా కాకుండా మనకు వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఒకదానెమ్మటి ఒకటి పేర్ చేసుకోవాలన్నమాట. ఈ డిజైన్ నేను ఎలా అనుకున్నానంటే, నా దగ్గర వచ్చేసి ఒక జ్యువెలరీ ఉందన్నమాట, నెక్ జ్యువెలరీ. అది దానికి ఇది మ్యాచింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను సైడ్ గాజులు తయారు చేశాను. ప్లస్ ఇప్పుడు వచ్చేసి 2 కట్ బ్యాంగిల్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. సైడ్స్కి పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసేమో ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి బ్యాంగిల్కి వచ్చేసి. అదేమో ఇలా అడ్డంగా పెడితే ఇది వచ్చేసి ఇలా నిలువుగా పెట్టుకుంటూ రావాలి.
చూడండి, ఈ మాదిరిగానే మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి మనకి 2 గ్రామ్స్ దాకా కుందన్స్ పెట్టాయి కాబట్టి మనకి వచ్చేసి అయితే వెయిట్ అయితే బాగానే ఉంటుందన్నమాట. అందుకనే మీరు ఏం చేస్తారంటే సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి మట్టి బ్యాంగిల్స్ మీద చేసుకోండి. ఇది మనకి మధ్యలో వచ్చి 2 కట్ బ్యాంగిల్ మాత్రము, 4 కట్ బ్యాంగిల్స్ మాత్రము మట్టివి చేసుకోండి. మధ్యలో బ్యాంగిల్ అంటే ఇది 2 కట్ అనమాట. 2 కట్ బ్యాంగిల్ వచ్చేసేమో ప్లాస్టిక్ మీద చేసుకోండి. అప్పుడు మీకు కొంచెం వెయిట్ అయితే తక్కువ ఉంటుందన్నమాట. మనము కుందన్స్ కూడా అండి వెయిట్ పెద్దవి, వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల మనం ఎక్కువసేపు అయితే వేసుకోలేము కదా, అందుకనే నేను చెప్తున్నాను అనమాట. ఇది త్వరగా కూడా అయిపోతుందండి. మీకు ఇప్పుడు మీతోటి మాట్లాడుతూనే వీడియో చేస్తున్నాను కదా, చకా చకా ఫాస్ట్గా అయితే అయిపోతుందన్నమాట. చూడండి చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది కొంచెం గట్టిగా అయితే అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చూడండి, ఒకదాని ఎమ్మటి ఒకటి పెట్టానన్నమాట, ఒకదాని పక్కనే ఒకటి అనమాట. ఇది వచ్చేసి నాకు ఒక నెక్ సెట్ అయితే ఉందండి జ్యువెలరీ, అది దాని మీద కానీ నేను ఈ కుందన్స్ చూడగానే నాకు ఆలోచన వచ్చిందనమాట. చక్కగా నా నెక్లెస్కి అయితే ఈ బ్యాంగిల్ చక్కగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా తయారు చేశానండి. మొత్తం బ్యాంగిల్స్ అన్నీ తయారు చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందంటే చాలా గ్రాండ్ అంటే గ్రాండ్ లుక్ ఉందన్నమాట, చాలా బాగుంది. చూడండి, ఈ బ్యాంగిల్స్ అయితే నేను 2 కట్ బ్యాంగిల్స్ అయితే ఇలా 2 ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి, సైడ్గా నేను ఇంతకు ముందు ఇది కూడా వీడియో చేశాను. నా వీడియోలలో చెక్ చేస్తే మీకైతే ఇవి కూడా నేను ఒక 1 మంత్ క్రితం అయితే ఈ వీడియో అయితే వేశానండి. చూడండి ఒకసారి. ఈ వీడియో కూడా చేశానన్నమాట. ఓన్లీ 4 బ్యాంగిల్సే వీడియో చేశాను. కాకపోతే నేను దీనికి పేరప్ చేసుకోవడం కోసం, అంటే ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి దేని మీదకైనా మనము సైడ్ బ్యాంగిల్స్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి ఒక 4 చేసుకుంటే దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా దీనికి ఈ మధ్యలో వచ్చేసి చూడండి, ఈ స్టోన్ ఉంది కదా, ఇది ఇప్పుడు ఇట్లా అడ్డంగా పెట్టాను అనమాట. ఈ సైడ్కి వచ్చేసరికి దీనికి ఎలా అయితే వచ్చాయో అలాగే వచ్చాయి అనమాట. చూడండి, మనము ఈ మధ్యలో కావాలి అనుకుంటే మనము గోల్డ్ బాల్ చైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది కాకపోతే నేను ఇంకా వద్దు, ఇప్పటికే హెవీ అయిపోయిందని చెప్పేసి ఇంకా నేనైతే వేయలేదండి. చూడండి, బాగా వెయిట్ ఉన్నాయి. మీరు ఇలా మట్టి గాజులతోటి వేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఎలాగైనా వేసుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే. చూడండి, ఇవి చూడంగానే, ఈ కుందన్స్ చూడంగానే నాకు అనిపించింది అనమాట. నా దగ్గర ఒక నెక్ పీస్ అయితే ఉందండి. అసలు దానికి మంచిగా మ్యాచ్ అవుతుందన్నమాట. ఆ స్టోన్స్ చూడంగానే నా దగ్గర ఉన్న ఈ స్టోన్స్ అయితే గుర్తొచ్చాయండి. అసలు ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుందన్నమాట. చూడండి, అసలు మీకు చూపిస్తున్నానండి దగ్గర నుంచి. ఇది నెక్ పీస్ అనమాట. సేమ్ ఈ స్టోన్స్ ఉన్నట్లే ఇవైతే వచ్చేసాయి అనమాట. అలాగే నేను ఈ బ్యాంగిల్ కూడా తయారు చేశాను చూడండి. ఇటు సైడ్ పెడితే మనకి లుక్ వస్తుందని చెప్పేసి మధ్యలో పెట్టేసిన తర్వాత సైడ్ పెట్టకపోతే మనకి అది నీట్గా ఉండదని ఈ సైడ్లు కూడా పెట్టాను అనమాట. దీనికి మ్యాచింగ్గా తయారు చేశాను అనమాట. చూడండి, ఇప్పటి వరకు నేను చేసిన వాటిల్లో హెవీ వర్క్ అండి. అంటే చాలా వెయిట్ ఉన్నాయి. చూడటానికి కూడా చాలా గ్రాండ్‌గా ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు నేను చేసిన కుందన్స్‌లోనైతే ఇవి పెద్ద కుందన్స్, చాలా వెయిట్ కూడా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. ఒక్కొక్క హ్యాండ్‌కి ఇలా వేసుకుంటే అసలు చాలా గ్రాండ్‌గా ఉంటుంది. లైటింగ్‌కి అయితే చాలా షైనింగ్ ఉంటుందన్నమాట. చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.